ఒక ఒక నటుడు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకోవడం అనేది కెరీర్ అనేది చిన్న విషయం కాదు. పైగా తను ఒక హీరో స్టిల్.
Hero
ఎప్పుడో పద పన్నెండేళ్ళు పదమూడేళ్ల వయసులోనూ ఆయన ఆర్టిస్ట్ అయ్యారు.
is doing well అండి. ఇవాళ కూడా ఆ క్రేజ్ ఉంది అని అంటే గొప్ప విషయం అది.
అవును.
తర్వాత ఈ మధ్యన వారు చేస్తున్న క్యారెక్టర్స్ టోటల్గా వారిని ఏజ్లో దృష్టిలో పెట్టుకుని రాయడం, అది చేయడం, అది బ్రహ్మాండంగా ఉందండి. It's good.
ఇప్పటికే ఆయన ఎనర్జీ లెవెల్స్ తగ్గేదే లేదు.
అస్సలు నా ఇప్పుడు కాదు ఎప్పటికీ తగ్గవు అవి. నాకు తెలిసి సిన్సియర్గా చెప్పాలంటేనండి, బాలయ్య బాబులో ఎనర్జీ లెవెల్స్ తగ్గవు, చిరంజీవి గారిలో కూడా ఎనర్జీ లెవెల్స్ తగ్గవు.
ఎనర్జీ తగ్గవు.
వాళ్ళిద్దరూ they are like that, no doubt, no doubt అండి.
అలాగే అలాగే ఉండారు. అదే అదే.
వాళ్ళలో ఇదండి, టు బి వెరీ ఫ్రాంక్ అంటే మనం గట్టిగా మనం నేర్చుకోవాల్సిన కసి.
కాకపోతే మీరు వాళ్ళిద్దరు చూస్తే ఒక రకంగా ప్యారలల్గా చూసుకుంటే ఒకరేమో తండ్రి వారసత్వం లాగా వచ్చి మళ్ళీ తన సొంత ముద్ర అంటూ వేసుకొని ఇంతకాలం ఒక స్టార్ నా పవర్ని నిలుపుకుంటూ చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు మీరు చూడండి, అఖండ తర్వాత అదే కరోనాలో అసలు దిగ జనం థియేటర్లకి రాని పరిస్థితుల్లో అఖండ అనే సినిమా నుంచి మళ్ళీ జనం థియేటర్లకు రావడం మొదలుపెట్టారు. ఆ తర్వాత కూడా వీరసింహారెడ్డి అని, భగవంత్ కేసరి అని
భగవంత్ కేసరి భగవంత్ కేసరి జస్ట్ ఇమాజిన్ అండి, ఆ పిల్లల స్టేజ్ సీన్ అన్నది ఎంతలాగా అసలు కదిలించేసింది మనిషిని మాట కానీ ఇది
కంటిన్యూ. అవును అవును, కరెక్ట్గా తన వయసుకు తగ్గట్టుగా క్యారెక్టర్, ఆ హుందాతనం.
వాళ్ళిద్దరిలో అండి, ఇద్దరిలో నాకు తెలిసే సార్ ఆ సీను ఆ షూట్ అనేసరికి ఆ ఎనర్జీ లెవెల్సే వాళ్ళు.
ఇంకోవైపు ఏం చూస్తేనేమో ఒక స్వయం కృషితోటి
స్వయం కృషి, సెల్ఫ్ మేడ్ మ్యాన్,
అదే అంత కష్టపడి అసలు ఎంత
ఇప్పటికి కూడా that the way he works and other things, అది మనం నేర్చుకోవాలండి.
అదే
సి నేను వాళ్ళిద్దరిలో నేను నేర్చుకున్నది ఇటు బాలయ్య గారిని కానీ ఇటు చిరంజీవి గారిని చూస్తే never give up attitude,
right. అవును,
పని చేయి, చేయగలుగుతాం అన్న నమ్మకం, ఆ పట్టుదలతో వచ్చే everything will take you. Positive thinking, positive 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 అలా ఆలోచించి that is what I could.
positive. అవును.
ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా అగైన్ మాకు మాకు ఇచ్చిన ఎనర్జీ అదే positive energy, that was the thing.
అదే ఇక్కడ మీకేమైనా ఎప్పుడైనా సరే ఈ ఈ పెద్ద స్టార్లు, ఈ యాక్టర్లు, ఇప్పుడు క్యారెక్టర్లు చేసుకునే ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మధ్య ఏదైతే ఉందో ఓన్లీ సినిమాల వరకే ఉండేదా లేకపోతే అంతేనా?
ఇవన్నీ మేడ్ అండి, ఇవన్నీ ఇవన్నీ మేడ్ ఫర్ the నాకు తెలిసి వాళ్ళు ఏమీ ఉండదు.
అంటే పర్సనల్ లెవెల్లో కూడా ఉండేది ఎప్పుడు కూడా?
వాళ్ళిద్దరూ పర్సనల్గా కలుసుకున్నారంటే వాళ్ళ మీరు నేను కాదు, వారు ఆ సెక్టర్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎలా నవ్వుకుంటారు, ఎంత జోకులు వేసుకుంటారు వాళ్ళని అడిగితే తెలుస్తాయి.
నేను వాళ్ళిద్దరు రైవలరీ ఉందని చెప్పడం కాదు, మీకు వాళ్ళకి మధ్య ఉండేది.
ఇది సార్ ఆల్ మేడప్ అండి, ఇది ఏమీ లేదు.
నాకు నాకు ఇక్కడ ఎంత ప్రేమ అభిమానం వస్తుందో అక్కడ కూడా అంతే ఉంటుంది.
అదే. హ్మ్. హ్మ్.
That is absolutely no, absolutely no.
అంటే వాళ్ళెంత ఆహ్, ఒక స్టార్‌లని అన్నప్పుడు కూడా వీళ్ళతో మీరు
నేను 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 ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఈ మధ్యన నేను ఒక అన్నపూర్ణ స్టూడియోలో సరిపోదా శనివారం ఒక సెకండ్ హాఫ్లో రెండు సీన్లు డబ్బింగ్కి బ్యాలెన్స్ ఉండిపోయానని నేను చెప్పడానికి వెళ్ళాను.
హ్మ్.
చిరంజీవి గారు అక్కడ విశ్వంభర షూటింగ్ జరుగుతోంది, నేను ఉన్నారు అంటే రావచ్చా అని అడిగాను. వాళ్ళు ఎవరైనా మీరు ఏంటి సార్ పర్మిషన్, అలా కాదండి కనుక్కోండి రండి రండి నేను తీసుకెళ్ళి చూసిన వెంటనే the way sir spoke to me, the way he receive. మళ్ళీ అగైన్ ఎక్కడో ఎక్కడ శుభలేఖ దగ్గర నుంచి అన్నీ మాట్లాడుకుంటూ వచ్చి చెప్పాను. చాలా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఆ సినిమాలో నేను కూడా ఒక వేషం వేశాను అనమాట. బట్ ఆయన కాంబినేషన్ కాదు, విశ్వంబర్లో ఆయన కాంబినేషన్ కాదు.
డిసెంబర్‌లో ఏసారా? ఓకే. ఓకే.
నేను thank you sir, మళ్ళీ చాలా కాలం తర్వాత లే లేదు అది ఎందుకు బ్రేక్ అయింది, ఎందుకు అయింది నాకు అర్థం కాలేదు.
చివరిగా ఏ సినిమా?
పులి,
ఎప్పుడు 'పులి'?
ఎప్పుడో పులి,
ఎయిటీస్‌లో. ఆ!
అది ఎందుకు అలా వచ్చిందో నాకు తెలియదు, దానికి లేదు అసలు మీలాంటి వాళ్ళు అసలు వెరీ వెరీ ఫ్యూ పీపుల్ ఉన్నారు artist who can do this this this. మనకి నో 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 ఎక్కడో ఒకటి దానికి బ్రేక్ రావాలని విత్ స్టార్ట్ అని నేను చెప్పి నేను చేసిన సీను మారేడుమల్లి ఆయన చూశారట, దాని గురించి చెప్పారు.
హ్మ్. ఓకే.
ఆ సీను బాగుంది, చాలా బాగుంది, ఆ గెటప్ కానీ ఆ గెడ్డం కానీ కరెక్ట్గా ఉన్నావు, చాలా బాగుంది అది.
హ్మ్.
అక్కడ కూడా again professional the way we talk. And తర్వాత తర్వాత వారే అన్నారు ఏదో ఒక క్యారెక్టర్ ఒకటి ఉంది, నేను నీ చేత డబ్బింగ్ చెప్పించమన్నాను. నేను చెప్పేవాడిని, చెప్పారు సార్ నాకు నా నా పోర్షన్ అయిపోయింది చెప్పారు, కొంచెం ఎందుకో గొంతు బాగాలేదు సార్, అది సెట్ అయిపోయిన తర్వాత I do it.
హ్మ్.
దానికి అదే నాలుగైదు వెరైటీస్ నువ్వు ట్రై చేసి చెప్పు, అనవసరంగా ఇది ఇది కాదు, ఒక సాధు మాట్లాడేటట్టు ఎలా ఉంటుంది
అంటే మీ క్యారెక్టర్ కాకుండా ఇంకో క్యారెక్టర్‌కి కూడా డబ్బింగ్ చెప్పమన్నారా?
ఇంకో చెప్తాను సార్, చెప్పి మీరు వినండి సార్, విని బాగుందంటే ఫైన్, లేదు దాంట్లో మళ్ళీ కరెక్షన్స్ ఏమైనా ఉంటే నాకు చెప్పండి, నేను చేస్తాను.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంక దీనికన్నా ఇంకేం కావాలి చెప్పండి.
అవును. విశ్వంభర మీద కూడా ఈరోజు చాలా ఇవుండయి. దాని మీద హోప్ హైప్ కూడా బాగా క్రియేట్ అవుతా ఉంది. ఆ టైటిల్ కానివ్వండి.
అబ్బాయి కూడా అండి, అబ్బాయి అబ్బాయి కూడా అండి, సి There there అది ఇవాళ ఉన్న కుర్రాళ్ళల్లో అండి వాళ్ళని మనం మెచ్చుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ క్లారిటీ,
'వశిష్ట'. హ్మ్.
There thought ప్రాసెస్లో క్లారిటీ, ఇది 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 ఎక్కడ చిన్న ఇదేమైనా మీరు ఒక డౌట్ ఎక్స్ప్రెస్ చేసిన క్లారిటీతో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఇది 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 అని ఓపెన్గా మాట్లాడుతున్నాను.
హ్మ్.
దీనికి ప్రీవియస్ ప్రూఫ్ కల్కి
అవును. హ్మ్.
కమల్ హాసన్ గారు చెప్పారు, అమితాబ్ బచ్చన్ గారు చెప్పారు.
అవును.
ఈ కుర్రాడు వచ్చి నాకు ఇదంతా చెప్తుంటే కొన్ని కొన్ని విషయాలు నా నాగేశ్వరన్ గారు, కమల్ హాసన్ గారు అంటే is encyclopedia of cinema.
నాగ నాగశ్విన్. హ్మ్. Cinema.
అండ్ ఆయనే అన్నారు పబ్లిక్ స్టేజ్ మీద, నాకు ఎంతోమంది కథలు చెప్తుంటారు, కొన్ని క్వశ్చన్స్ తిరిగి అడిగేసరికి ఆన్సర్లు ఉండవని. బట్ ఈ అబ్బాయిని నేను అడిగిన ప్రతి క్వశ్చన్కి నాలుగు ఆన్సర్లు ఉన్నాయి.
హ్మ్.
I was surprised, ఇంత నాలెడ్జబుల్గా ఇంత ప్రిపేర్డ్గా ఉన్నారు. అదే అమితాబ్ బచ్చన్ గారు కూడా చెప్పారు అండ్ ప్రూవ్డ్ కదా.
హ్మ్. అవును.
So that is the beauty of these పిల్లలు, very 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 good.
అవును. హ్మ్. విశ్వంభర్‌లో ఏంటి ఏ క్యారెక్టర్ చేశారు మీరు?
It's it's ఒక చిన్న దీని మీద అనమాట. ఒక వీడు హీఈస్ ఏ ఫారెస్ట్ ప్రొటెక్టర్,
హుహు. ఓకే.
దీని మీద దాని మీద ఒక ఉద్యమం చేస్తున్నాడు. అప్పుడు జరుగుతున్న ఒక చిన్న ఈ ఫారెస్ట్ నరకడాలు దీని మీద
అంటే ఒక గవర్నమెంట్ డిపార్ట్‌మెంట్ చెందిన వ్యక్తిరా?
ఒక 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 సోషల్ వర్కర్ లాంటి వాడు అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
వర్కర్ ఆ టార్గెట్ ఆఫ్ ఆల్ను చంపేస్తారు యాజ్ యూజువల్ దీని మీద.
హ్మ్.
I think from there it goes down something different different దీని వస్తుంది.
ఓకే. హ్మ్. ఒక కీలక ఘట్టంలోనే వస్తదా ఇది గూడా మీది?
వస్తుందండి, comes down.
హ్మ్.
It's a స్మాల్ ఒక సీనే comes down, it comes down the neat scene.
అదే. హ్మ్. So, ఓవరాల్‌గా మీకు తెలిసి ఉంటది కదా! దాన్ని ఎలా ఉంటుంది? విశ్వంభర ఎలా ఉండబోతుందని?
హండ్రెడ్ పర్సెంట్ అది పాత్ర తప్పించి నాకు మిగతాది ఏమిటి, అక్కడి నుంచి how it goes down to these things కూడా నాకు తెలియదు.
ఇదేం తెలీదు. <chuckles> అదే అండి.
ఇది సత్యం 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 సత్యం, అబద్ధం కాదు.
హ్మ్. <chuckles>
నాకు అబద్ధం చెప్పడం చేత కాదు,
అదేలెండి. అదేలే. అంటే మామూలుగా అక్కడ నేననేది సి ఏ సినిమా గురించి నాకేం చెప్పొద్దు.
ఎందుకంటే నాకు తెలియదు ఇప్పుడు.
ఎలా వస్తది?
ఎందుకంటే నేను ఇది చూసి ఇప్పుడు నేను అవేళ సెట్లోకి వెళ్ళి అవన్నీ చూస్తుంటే అసలు దీనికి దానికి కనెక్షన్ ఏమిటన్నా నాకే అసలు క్వశ్చన్ మార్క్ లాగా, To be very frank.
హ్మ్.
అందుకనే నేను వెయిట్ చేస్తున్నా, let me see అని, తెర మీద చూద్దామని.
ఓకే. చూద్దాం మనం తెర మీద చూద్దాం. అదే. హ్మ్. హ్మ్. సో, మొత్తానికి అది కూడా ఒక సోషియో ఫాంటసీ అనేదే కనిపిస్తా ఉంది.
Fantasy, yes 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 that is how is develop.
హ్మ్. అది. హ్మ్.
అవన్నీ వర్కౌట్ అవుతున్నాయండి. Because Vashisht గారి ప్రీవియస్ సినిమా కూడా అలాగే almost that also did very well.
హ్మ్. 'Bimbisara'. అవును. అది చూసి అదే ఒకే సినిమా చూసి చేసినటువంటి అబ్బాయికి రెండో సినిమాని తను డైరెక్ట్ చేసే అవకాశం చిరంజీవి గారు ఇచ్చారంటే అదే.
లేదండి, నేను చెప్పాను కదా, they are they are very well versed అండి.
హ్మ్.
ఇప్పుడు ఒక డౌట్ ఏదైనా ఎక్స్ప్రెస్ చేసినప్పుడు దానికి నాలుగు ఆన్సర్లు ఇవ్వడం అన్నది గొప్ప విషయం. సో నాలుగు అంటే నాలుగు, four ways of approaching.
హ్మ్.
So మనం ఈ వేలో అప్రోచ్ అవ్వచ్చు, ఇలాగైనా చేయొచ్చు, ఇలాగైనా చేయొచ్చు. ఈ నాలుగిట్లో which we want అన్నది మనకి.
అదే. హ్మ్.
That's a great thing కదండి. అదే నేను ఆలోచిస్తున్నానంటే అప్పుడు వచ్చేస్తుంది.
హ్మ్.
వీళ్ళు నాలుగు చెప్పేస్తున్నారు sir, approach A, approach B, approach C, approach D. దీన్ని ఇంకోటి అప్రోచ్ ఈ చేసుకోవచ్చు, అన్నీ మిక్స్ చేసుకుంటూ కొత్తది చేయొచ్చు.
అవును.
So the options are there which we go. ఆ పాయింట్ ఆఫ్ టైంలో which is good, which is good, which will match అనేది you take a call, అంతే.
హ్మ్.
హ్మ్. ఇంకే ఇప్పుడు చేస్తున్న వాటిల్లో ఆహ్, ఏమన్నా కొంచెం అంటే హ్మ్.
ముత్యాల సుబ్బయ్య గారు ఒక సినిమా చేస్తున్నానండి.
అంటే ముత్యాల సుబ్బయ్య గారు నిర్మాత దానికి.
నిర్మాత
హ్మ్. ఒక యంగ్ డైరెక్టర్.
యంగ్ కుర్రాడు, పర్యవేక్షణ డైలీ పొద్దున్నే వచ్చి కూర్చుంటారు, చూస్తారు.
హ్మ్. హ్మ్.
Is that the is good is good is good is good is good healthy.
ఎలా ఉన్నారు ము- సుబ్బయ్య గారు? బాగానే healthy హెల్తీగా ఉండారా? హ్మ్. okay. హ్మ్.
ఇంకా జోష్ ఉంది ఆయనలోని.
అదే అదే. హ్మ్. ఇప్పుడు రిలీజ్కి ఏమైనా ఉండే?
అదొకటి. ఇదేనండి సాటర్డే సరిపోతా శనివారం.
రెడీకి సరిపోదా సినిమా సినిమా ఉంది. హ్మ్.
తర్వాత నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ రిలీజ్కి ఉంది అని అంటే I think మధ్యలో చిన్న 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 సినిమాలు చాలా చేశాను, బట్ వాటి పరిస్థితి ఏమిటి అని నాకు తెలియదు.
హ్మ్. అదే.
అవి ఉన్నాయి, అవైతే ఓ దగ్గర దగ్గర ఒక పది సినిమాలు ఉన్నాయి. అది ఎప్పుడు రిలీజ్ అవుతాయో తెలియదు, అది అవి ఉన్నాయి.
అదేలేండి. హ్మ్.
ఆథెంటిక్గా నెక్స్ట్ చెప్పగలిగింది విశ్వంభర.
డిసెంబరేనా? హ్మ్.
విశ్వంభర దానికన్నా ముందు గేమ్ చేంజర్, దానికన్నా ముందు game changer, these two ఉందండి.
ఓకే. హ్మ్. game changer అయిపోయిందా? మీ పోర్షన్ అయిపోయిందా?
ఇంకో అనదర్ త్రీ డేస్ షూట్ ఉంది, అది అయిపోతే దాంతో అయిపోతుంది.
ఉందా? ఓకే. ఓకే.
మరి దానికన్నా ముందు అవుతుందా లేదా నాకు తెలీదు. Is OG, ఓజీ ఒకటి ఉంది, ఉన్నాయి, అదొకటి ఓజీ.
హ్మ్. ఓ మంచి ప్రాజెక్ట్ ఉండే. ఆ! అంటే ఇప్పుడు చూడండి, విశ్వంభర చిరంజీవి గారితో చేస్తున్నారు, ఓజీ పవన్ కళ్యాణ్ గారితో చేస్తున్నారు, గేమ్ చేంజర్ రామ్ చరణ్తో చేస్తున్నారు.
సో these three, ఇది these are all solid concrete projects. ఇవి ఇవి కంటిన్యూస్గా జరుగుతున్నాయి.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ చేయబోయేది ఏంటంటే మన ఇందాక చెప్పినట్టే నానిగారి సొంత cinema, he's producing a film, దాంట్లో ఒక మంచి పాత్ర అది.
హ్మ్. ఓకే.
తర్వాత జిఏ టూ పిక్చర్స్ ఒకటి ఉంది కొత్త, That also I be వస్తున్నాయి.
హ్మ్.
హ్యాపీ,
సో తండ్రితో చేశారు, కొడుకుతో చేస్తుంటే ఎలా అని అనిపించింది?
ఆల్ are good people అండి. నేను ఉంది ఉంది వెరీ గుడ్,
ఆయనతో ఉందా కాంబినేషన్ సీన్స్ రామ్ చరణ్ తోటి? కలెక్టర్, అందులో కలెక్టర్గా చేస్తున్నారు ఆయన.
వెరీ గుడ్.
హ్మ్.
ఈ సింపుల్ అండి, you are good to them, they are good to you.
హ్మ్. అదే.
ఈ చనువు అన్నది ఏంటంటే it again నేను చెప్పాను కదా, అది ఒక ఒక బ్యూటిఫుల్ టాలెంట్.
అవును.
ఆ చనువు తీసుకోవడం అన్నది అందరికీ సాధ్యం, నాకు అస్సలు సాధ్యం కాదు. సో నేను తెలిసి తెలియకుండా నాకు ఎందుకో ఆ గ్యాప్ అలాగే ఉంటూనే ఉంటుంది.
దూ దూరం వెళ్ళి కూర్చుంటారా? అవి అయిపోవడంతో, అవి షార్ట్ అవడంతో పక్కకి వెళ్ళి
అండ్ దీనికి ఇంకో కారణం కూడా చెప్తాను, నాకు పెద్దగా ఏమీ తెలియదు అని ఒప్పుకుంటాను నేను. అందుకని ఏమీ తెలియకుండా మనం ఏ అనవసరంగా ఎందుకు మాట్లాడే, తెలియకుండా మామూలు కూర్చుంటే బెటర్. సరే ఆయన ఎవరితోనూ మాట్లాడు, లేదు లేదండి ఆయనకి ఏమి ఆయన మాట్లాడు అని చెప్పేసి వదిలేస్తే ఫైన్, అంతే.
అన్నీ తెలిసిన వాళ్ళే అలా చెబుతారు. హ్మ్. కానీ అంటే ఆ అబ్బాయి కూడా ఒక ట్రిపుల్ ఆర్ అనే సినిమా, అంటే మగధీర చేసినా కానివ్వండి, తర్వాత ట్రిపుల్ ఆర్ ఒక ఒక హ్మ్.
ఆల్ ఆఫ్ దెమ్ సార్, వాళ్ళ efforts and energies are fantastic అండి.
చూసారా మీరు ట్రిపుల్ ఆర్ ఈ సినిమాలు చూసారా?
చూశాను చూశాను.
హ్మ్.
అండ్ వాళ్ళు మామూలుగా ఏదైనా ఉన్నా కూడా సెట్కి రాకముందు ఆ సీన్ గురించి కానీ, ఆ డైలాగ్ డెలివరీ గురించి కానీ వాళ్ళు కూర్చుని మదనపడి ఇది చెప్పి ఇలా చెప్పనా ఇలా చెప్పనా ఇలా చెప్పనా అవన్నీ హోంవర్క్ అయిపోతున్నాయి. అండ్ వాళ్ళ ఇంట్లోనో వాళ్ళ ఆఫీస్లోనో లేకపోతే క్యారవాన్ పర్ఫెక్ట్ హోంవర్క్ చేసుకుని సెట్కి వచ్చేసరికి they're going down.
మొత్తానికి అదే. హ్మ్.
That homework లేకుండా ఎవరు రావట్లేదు, అందరూ ఫ్యాంటాస్టిక్.
హ్మ్. రావట్లేదు అదే. హ్మ్.
అండ్ శంకర్ గారు లాంటి వాళ్ళు వదలరు, చిన్న ఇదైనా కూడా ఒక ఆ ఈ కూడా ఒక చిన్న ఆ ఈ మిస్ అయినా కూడా ఆయన వదలరు.
హ్మ్. చిన్న డీటెయిలింగ్ కూడా ఉంటది వాళ్ళది. ఆ! హ్మ్.
కానీ
అట్లాగే పవన్ కళ్యాణ్ గారు.
పవన్ గారు
ఇది ఇదే ఆయనతో కూడా ఫస్ట్ ఇదేనా?
ఫస్ట్ ఫిలిం ఇదే, ఓజీ ఫస్ట్ ఫిలిం.
హ్మ్. ఓజీయే. హ్మ్. హ్మ్.
ఆయన ఫస్ట్ డే వర్క్ చేసినప్పుడు అన్నారు, ఇప్పుడు ఇలా ఉండేవారు ఇప్పుడు ఇలా ఉన్నారు సార్, ఇదే రావాలన్నారు సార్, అప్పటి నుంచి ఇప్పటికి ఇప్పుడు వచ్చారు.
వచ్చింది. ఆ! ఎప్పుడు కండబడతావు? ఎప్పుడు కండబడతావు అనేవాళ్ళు అప్పట్లో.
అడిగారు ఎలా వచ్చారు అసలు సినిమాకి ఏంటి సంగతి సమాచారం అని, just few minutes of discussion.
ఓకే.
దాని తర్వాత ఇంకా మామూలు.